గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మాట్లాడుకునేది kutami గ్రాఫ్ తగ్గుతుంది 100%. ఎందుకంటే అటు మిర్చి యార్డ్ రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు జగన్ గారు వచ్చిన ఆదరణ, అలాగే పాలకొండ వెళ్ళినప్పుడు జగన్ గారు వచ్చిన ఆదరణ, ఇవన్నీ చూస్తుంటే గ్రాఫ్ తగ్గుతున్నట్టు. అలాగే జనసేన టీడీపీ పొత్తు కూడా కొంచెం బెడిసికొట్టేలా ఉంది. ఎందుకంటే వర్మ గారు ఒక ట్వీట్ చేశారు, కష్టపడి గెలవడం చేశారు, అది తర్వాత డిలీట్ చేశారు పిఠాపురం ఉంది. తర్వాత ఆ సోషల్ మీడియా వాళ్ళు పెట్టారని చెప్పారు. ఎంత పెట్టినా సరే అది ఆల్రెడీ సోషల్ మీడియాలో ఆల్రెడీ చక్కర్లు కట్టేసింది, మనం ఎంత తీసేసినా సరే. ఇంకోటి నెక్స్ట్ ఈ జనసేన టీడీపీ అభ్యర్థులు ఉన్నారు కదా, ఎమ్మెల్యే అభ్యర్థులు ఆలపాటి రాజా గారు కానీ రాజశేఖర్ గారు కానీ, వీళ్ళిద్దరి విషయాల్లో జనసేన బీజేపీ పెద్ద పట్టించుకోవట్లేదు అన్నది ఒక ఊహ. అండ్ పిఠాపురంలో అయితే పక్కన ఉన్న పత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ గారు మీటింగ్ పెడితే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కొంచెం జనసేన కార్యకర్తలు సీరియస్ అయ్యారు, పక్కన ఏదో నుంచి ఇక్కడ రావడం ఏంటని. అలా కాకుండా మరలా దాన్ని కప్పుపుచ్చుకోవడానికి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు, అది మాట్లాడారు సత్యప్రభతో, ఇవన్నీ అయిపోయింది. ఇంకోటి మిర్చి యార్డ్ వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల నుంచి క్వింటాల్ 20,000 ఉంటే ఫిబ్రవరి 1వ తారీఖు కూడా 20,000 ఉంది, 2వ తారీఖు నుంచి తగ్గిపోతుంది. రోజు ఇవాళ 10,000 వచ్చింది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు లేఖ రాయడం అవకాశం దొరికింది, దీన్ని సద్వినియోగం చేసుకుంటే జగన్ గారు ఓకే, కాదు మళ్ళీ యథావిధంగానే ఉంటాం మేము అంటే మాత్రం కష్టం. ఎందుకంటే kutami మీద ఇప్పుడే కొంచెం కొంచెం వ్యతిరేకత వస్తుంది, అది సద్వినియోగం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నెక్స్ట్ సూపర్ 6 పథకాలు కూడా ఇస్తారు తొందరలో అంటున్నారు, జూన్ నెలలో ఒకటి, జూలై ఒకటి, అలాగే మార్చి ఉగాది ఒకటి ఇలాగా అంటున్నారు. కానీ అవన్నీ ఎప్పుడు వస్తాయి అనేది ఇంకా క్లారిటీ లేదు. దాని మీద ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తాను అంటున్నారు. ఎందుకంటే ఎవరెవరు అసెంబ్లీకి వెళ్ళకపోతే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది కాబట్టి 100% మరి వెళ్తారు అనుకుంటున్నాం. అలాగే ఈ అవకాశాన్ని వాడుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకుంటున్నారు కార్యకర్తలు అందరూ. ఇంకోటి ఏంటంటే కేసులు పెడుతున్నారు, కేసులు పెట్టారు, ఏమైంది వంశీ గారిని అరెస్ట్ చేయరు, మహాది కేసులు పెడతారు, మళ్ళీ తర్వాత 2-3 నెలల బయటకు వస్తామన్న ఉద్దేశంతో కొడాలి నాని గారు కానీ, నందిగామ సురేష్ గారు అని అంటున్నారు. వీళ్ళందరూ, పేరు నాని గారు కానీ వీళ్ళందరూ రిలీజ్ అయ్యారు. ఇప్పుడు ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నది నేను. ఇంకోటి సెక్యూరిటీ తగ్గించారు. సెక్యూరిటీ తగ్గించారంటే అది వరకున్న సెక్యూరిటీ 900 పైగా ఉండేవారు, ఇప్పుడు 130 మంది అన్నారు. ఇప్పుడేమో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 మంది అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు, ఇంటికాడ అయితే ఎవరు లేరు అన్నారు. కార్యకర్తలు అండ్ నాయకులే నాకు సెక్యూరిటీ అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. బట్ అవకాశం వచ్చింది, ఇది ఎలా ఉపయోగించుకుంటారు అన్నది చూడాలి.